రాజన్న రాజ్యం జగనన్నతోనే సాధ్యమని ఇటీవలే వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరిన గంప గోవిందరాజు అన్నారు. విశాఖ ఉత్తర నియోజకవర్గ వైసీపీ కార్యాలయంలో మంగళవారం ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో మాట్లాడుతూ ఉమ్మడి ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రిగా పనిచేసిన స్వర్గీయ వైఎస్ రాజశేఖర రెడ్డి సారథ్యంలో మేము పనిచేశామని, రాజశేఖర రెడ్డితోనే ప్రజా సంక్షేమ పాలన మొదలైందని, ఆయన ఆశయాలు అనుగుణంగా ఆంధ్ర రాష్ట్రాన్ని అభివృద్ధి పదంలో నడిపిస్తున్నారన్నారు. ఆయన చేస్తున్న అభివృద్ధి సంక్షేమ పథకాల దేశానికి ఆదర్శంగా నిలుస్తున్నాయని, అటువంటి అభివృద్ధి సంక్షేమానికి ఆకర్షితులై మేము వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో చేరడం జరిగిందన్నారు. ఈ ఎన్నికల్లో విశాఖ ఉత్తర నియోజకవర్గం ఎమ్మెల్యే అభ్యర్థి కేకే రాజు సారథ్యంలో వైయస్సార్ కాంగ్రెస్ పార్టీలో పనిచేయడానికి మేము నిర్ణయించుకున్నామన్నారు. ఈ ఎన్నికల్లో కేకే రాజుని అత్యధిక మెజారిటీతో గెలిపించేందుకు మా వంతు కృషి చేస్తామని ఈ సందర్భంగా తెలిపారు.
పనిచేసి ఈరోజు వైఎస్ఆర్సీపీలో వచ్చినందు మిగతా వాళ్ళందరూ రాబోయే మిత్రులందరికీ కూడా పేరు పేరున అందరికీ నమస్కారాలు తెలియజేస్తూ, ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు జగన్మోహన్ రెడ్డి గారు చేస్తున్న విధానాలు కానీ, ఈరోజు ఈ రాష్ట్రంలో చేసే గతంలో చేసేవి కానీ, రేపు రాబోయే కాలంలో చేయబోయేవి కానీ ఈరోజు అందరూ మెచ్చే విధంగా ఉన్నాయి. కాబట్టి ఈరోజు కాంగ్రెస్ పార్టీని వీడి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో జారడం అయితే జరిగింది. నాతో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్న వ్యక్తులందరూ కూడా చాలా వరకు వైఎస్ఆర్ కాంగ్రెస్లో కలపడానికి రెడీగా ఉన్నారని సభాముఖంగా తెలియజేస్తున్నాం. రేపు ఉత్తర నియోజకవర్గంలో కూడా గతంలో స్వర్గీయ రంగ సరిపిల్లి రంగరాజు గారు, రాజశేఖర్ రెడ్డి గారు హయాంలో ఈ ఆంధ్ర రాష్ట్రంలో రెండో రెండో నియోజకవర్గం రెండో స్థానంలో గెలిచిందో, ఈ ఉత్తర నియోజకవర్గంలో కూడా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారి ఆశయాలతో, ఈ ఆలోచన విధానంతో ఈ ప్రజలు నిర్ణయించే వ్యక్తిగా కేకే రాజు గారు ఉత్తర నియోజకవర్గం అభ్యర్థిగా పోటీ చేస్తున్నారు. కావున మనం కాంగ్రెస్ పార్టీయే కాదు, వైఎస్ఆర్ కాంగ్రెసు మరియు టీడీపీ, బీజేపీ, why Janasena అందరూ కలిసి కూడా జ కేకే రాజు గారికి మద్దతు పలకాలని ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం. కేకే రాజు గారు గెలుస్తారని సభాముఖంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా ఈ రాష్ట్రంలో, దేశంలో కూడా మళ్ళీ ఆంధ్రప్రదేశ్ మొట్టమొదటి స్థానంలో ఉన్నదని చెప్పడానికి ఈ ఉత్తర నియోజకవర్గం అనేక రకాలుగా గతంలో అభివృద్ధి చెందింది. అంతకు మించి అంతకు ధీటుగా ఇంకా అభివృద్ధి జరుగుతుందని మేము పూర్తి మద్దతు కేకే రాజు గారికి ఇస్తామని, అలాగే పార్లమెంట్ అభ్యర్థిగా బొత్స ఝాన్సీ గారు పోటీ చేస్తున్నారు. కావున మనము పా పాత పరిచయస్తురాలు, గతంలో విజయనగరం ఎంపీగా పోటీ చేస్తున్న ప్రతి ఒక్కటి కూడా వైజాగ్ నుంచి ఆవిడికి కానీ సత్యబాబు గారికి కానీ అనేక అనుభవాలు, అనేక పరిచయాలు ఉన్నాయి. కాబట్టి మనమందరం గతంలో ఏ పార్టీలో ఉన్నా ఈ పార్టీకి ఓటేసి కేకే రాజు గారిని, ఝాన్సీ గారిని గెలిపించాలని ప్రతి ఒక్కరిని కోరుతున్నాం. అలాగే ఇంకా అనేక జాయినింగ్స్ అయితే ఉన్నాయి కాబట్టి ఎవరికి వీలైనంత వరకు వాళ్ళ తరపున ఏ వార్డులో, ఏ నియోజకవర్గంలో కూడా నేను కూడా కలిపి కేకే రాజు గారిని గెలిపించడానికి, ఝాన్సీ గారిని గెలిపించడానికి పూర్తి సహాయ సహకారాలు అందిస్తానని తెలియజేస్తున్నాం. ఈ అవకాశం కల్పించిన
కేకే రాజు గారు మేము జాయిన్ అయినా జాయిన్ అయిపోయినా ఆల్రెడీ గెలిచేశారు. ఇది మీకు వాస్తవం, నేను చెప్తున్నాను, ఆల్రెడీ గెలిచేశారు. ఎందుకంటే ప్రజల్లో ఎక్కడికి వెళ్ళినా, ఏ ఊరు వెళ్ళినా, ఏ ఏ అంటే మారుమూల ప్రాంతంకి వెళ్ళినా కేకే రాజు గారు ప్రతి ఒక్కరికి ఒక పని చేశారు. నేను మెయిన్ జాయిన్ అవడానికి కారణం అదొకటి. ఎందుకనంటే ఏ మారుమూల నిన్న కేకే రాజు గారితో జస్ట్ మామూలుగా చిన్న ర్యాలీకి వెళ్తే ఆ కాలనీ అంటే ఒకప్పుడు పాములు జెర్లు అన్నీ వాళ్ళ ఇంట్లోకి వచ్చేసి డ్రైనేజ్ సిస్టమ్ అది లేకుండా ఉంటే, ఒక ఎమ్మెల్యేగా లేకపోయినా కూడా లాస్ట్ టైము మనం తప్పు చేసి ఎప్పుడూ కనిపించిన గంటా శ్రీనివాస్ని, ఎప్పుడూ కనిపించిన ఏ వార్డులో కనిపించిన వార్డు ప్రెసిడెంట్ని మనం గెలిపించుకున్నాం, మన కర్మది. ఈసారి అలా తప్పు చేయకుండా కేకే రాజు గారిని గెలిపించుకుంటే మన నార్త్ కాన్స్టిట్యున్సీ అనేది చాలా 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 డెవలప్ అవుతుంది. ముఖ్యంగా నేను ఎక్కడ జాయిన్ అవ్వాలి, ఏం జాయిన్ అవ్వాలన్నప్పుడు నాకు రవిరాజు గారు చిన్నప్పటి నుంచి నాకు చాలా చాలా ఇష్టం. ఆయన కార్పొరేటర్గా చేసినప్పటి నుంచి నేను అప్పుడు చిన్నోడినైనా నాకు కాలేజీలో సీట్ వేయించడం కానీ, అలాగే రామకృష్ణ రెడ్డి గారు నాకు స్పోర్ట్స్లో ఎంకరేజ్ చేయడం కానీ, నేను నేషనల్ సెలెక్ట్ అయినప్పుడు ట్రాక్ షూట్లు కొనివ్వడం కానీ, అలాంటి పెద్దవాళ్ళు నన్ను అడిగారు, కమల్ కేకే రాజు గారి గురించి నీకు తెలుసు కదా, మనం మనం యాజ్ ఏ ఫ్యామిలీ మనం చేయాలి, మనం ఎమ్మెల్యేని గెలిపించుకోవాలని చెప్పారు. అప్పటికే నాకు కేకే రాజు గారు అంటే మంచి ఇంప్రెషన్ ఉంది. సో ఇవి ఇవన్నీ కలిసి రావడం వల్ల నేను కేకే రాజు గారి ద్వారా ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారి ద్వారా జాయిన్ అవడం జరిగింది. అలాగే ఈరోజు మీ అందరికీ నేను మాటిస్తున్నాను, నాకు ఉన్న ఓట్ బ్యాంక్ ఏదైతే ఓట్ షేర్ అయితే అవుతుందో, మన రిలేషన్స్ ఎవరున్నారో, నా ఫ్రెండ్ సర్కిల్ ఎవరైతే ఉన్నారో, ఈ రోజు నుంచి ప్రతి ఒక్కరి ఇంటి ఇంటికి వెళ్ళి వాళ్ళతో టీ తాగి లేకపోతే బటర్ మిల్క్ తాగి కేకే రాజు గారి కోసం, జగన్మోహన్ రెడ్డి గారి కోసం, ఎంపీ ఝాన్సీ గారి కోసం, వాళ్ళు ఎంత గొప్ప వాళ్ళు, వాళ్ళు వస్తే స్టేట్ ఎంత బాగుపడుతుంది, నార్త్ కాన్స్టిట్యున్సీ ఎంత బాగుపడుతుందని ప్రతి ఒక్కరికి చెప్తున్నా చెప్ చెప్తాను. చెప్పి వాళ్ళు తీసుకొచ్చి లైన్లో పెట్టి ఓటు వేయించే బాధ్యతగా నేను తీసుకొని కేకే రాజు గారి గెలుపులో కానీ, ఝాన్సీ గారి గెలుపులో కానీ, జగన్మోహన్ రెడ్డి గారి గెలుపులో కానీ నా యొక్క హస్తం అంటే నా నాది నాది ఒక ఉడత సాయం.